బనానాతో 9 సెంటీమీటర్ల జుట్టుని పెంచుకోవచ్చంట. ఇది వినటానికి కొంచెం ఆశ్చర్యంగానే ఉంది, కానీ నిజంగా ఈ హెయిర్ మాస్క్ మన హెయిర్ గ్రోత్కి చాలా చాలా బాగా సపోర్ట్ అవుతుందంట. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, బోల్డ్ అంత హెయిర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇంకా వెళ్దామా వీడియోలోకి?
ఒక బనానా తీసుకోండి, దాంతో ఈరోజు మనం ఒక మంచి హెయిర్ గ్రోత్ మాస్క్ని తయారు చేసుకుందాం. ఎస్, ఈ హెయిర్ గ్రోత్ మాస్క్ ఎలా ఉంటుందంటేనండి, ఇంకొక 10 సంవత్సరాలైనా సరే మీ జుట్టుని గట్టిగా చాలా స్ట్రాంగ్గా చేస్తుంది కొన్ని రోజులు యూజ్ చేయటం వల్ల. మరి ఆ హెయిర్ గ్రోత్ మాస్క్ ఏంటో చూపిస్తాను.
ఒక మంచి హెయిర్ గ్రోత్ మాస్క్ పెట్టుకోవాలి అనుకుంటున్నారా? సిలికాన్స్ ఉండకూడదు, పారాబెన్స్ ఉండకూడదు, ఆర్టిఫిషియల్ కలర్స్ ఉండకూడదు, వెగాన్ అయి ఉండాలి. అవన్నీ బనానాలో ఉన్నాయి. బనానా హెయిర్ కోసం కాదండి, స్కిన్ కోసం కూడా యూజ్ చేయొచ్చు అనమాట. హెయిర్ని షైన్ చేస్తుంది, స్మూత్ చేస్తుంది, హెయిర్ గ్రోత్గా ఉండటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, మనం హెయిర్ సిల్కీగా షైనీగా ఉండాలి అనుకున్నప్పుడు, మనం ఇంట్లో ఒక హెయిర్ మాస్క్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు బనానాని యూజ్ చేసుకోండి. బనానా అంత బాగా వర్క్ చేస్తుంది. బ్రేకేజెస్ ఉన్నా, జుట్టు చిట్లిపోతున్నా, రాలిపోతున్నా ఎక్కువగా బనానానే యూజ్ చేస్తారండి. అంటే ఆయుర్వేద పరంగా కానీ, లేదంటే చాలామంది మనం హెయిర్ సెలూన్స్కి వెళ్ళినప్పుడు మనం కొన్ని ప్రోడక్ట్స్ మీద కంపల్సరిగా బనానానే ఉంటుంది దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్గా. బనానా అంత బాగా వర్క్ చేస్తుంది అనమాట హెయిర్ మీద. బాగా చిట్లిపోయి రాలిపోయి ఊడిపోతుంది అనుకున్నప్పుడు ఒక్కసారి ఇది ట్రై చేయండి. బనానా అరటికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ పెరుగు వేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి. ఇక్కడ నేను మీకు కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి, సేమ్ వీడియోలో లాగా చేయండి మీరు కూడా. అలాగే అలోవెరా జెల్ అండి, మీరు ఇంట్లో ఉన్న అలోవెరాని తీసుకోవటం 100% చాలా మంచిది. అలోవెరాని 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒంటి రెక్క మందారాలండి, మనకి నార్మల్గా మార్కెట్స్లో దొరుకుతాయి, లేదంటే మనకి హాఫ్ డ్రైడ్ ఫ్లవర్స్ కూడా అమ్ముతారు, అవి కూడా ట్రై చేయండి. మనకి ఈ కాంబినేషన్ ఏదైతే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే కాంబినేషన్ హెయిర్ని చాలా బాగా గ్రోత్ చేస్తుందండి. మనము ఫస్ట్ అనుకుంటాము జుట్టు ఊడిపోకుండా ఉంటే చాలు దేవుడా, తర్వాత పెరుగుద్దులే అనుకుంటాం. ఎస్, దానికోసం the best hair mask అని చెప్పొచ్చు అనమాట. చక్కగా మిక్సీ పట్టేసుకోండి. వారంలో ఒక్కసారి హెయిర్కి అంతా కూడా అప్లికేషన్ చేయండి. దీనివల్ల మనకి స్ప్లిట్ ఎండ్స్ కూడా తగ్గుతాయండి. కింద మనము ఇదంతా అప్లై చేసుకున్నాక జుట్టుని బాగా ఒక హాఫ్ అన్ అవర్ బాగా డ్రై అవ్వనివ్వండి. డ్రై అయిన తర్వాత మీరు, నేను ఒకటే చెప్తానండి, కొన్ని రోజులు మీరు కుంకుడుకాయలతో తలస్నానం చేయటం అలవాటు చేసుకోండి. లేదనుకుంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, న్యాచురల్గా షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కెమికల్ హాఫ్ టేబుల్ స్పూన్ ఒక చిన్న షాంపూతో మనం ఎలా హైబిస్కస్ హెయిర్ మాస్క్ చేసుకోవాలి నేను ఆల్రెడీ వీడియో చేశాను. చూడకపోతే ఒకసారి మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాంటి న్యాచురల్గా హోమ్ మేడ్ షాంపూలు ట్రై చేయండి ఇలాంటి హెయిర్ మాస్కులు పెట్టుకున్నప్పుడు, అవి మీకు చాలా బాగా సపోర్ట్ చేస్తాయి అన్నమాట.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా మాస్క్ పెట్టుకునేటప్పుడు ఇలా లాగుతా పెట్టుకోండి. పైనుంచి కిందకి హెయిర్ లాగుతా అప్లికేషన్ అనేది రూట్స్లోకి అంతా వెళ్ళిపోయేలాగా చూడండి. అప్పుడే హెయిర్ బాగుంటుందన్నమాట. చక్కగా హెడ్ బాత్ చేసేయండి. నేను రీసెంట్గా బనానాతో హెయిర్ మాస్క్ పెట్టుకున్నప్పుడు నా హెయిర్ అయితే భలే షైనీ ఉందండి. నిజంగా నాకైతే ఆశ్చర్యం వేసింది, ఇంత బాగుంది నా హెయిరు. చాలామంది తెలియక అండి చాలా చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. బయట చాలా రకాలైనటువంటి కాస్మెటిక్ షాప్స్లో హెయిర్ మాస్క్లు అంటే, హెయిర్ సీరమ్స్ అంటే ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటారండి. వద్దు, ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. జుట్టు ఒత్తుగా మందంగా కూడా ఉంటుందన్నమాట. ప్రజెంట్ మనం తినే తిండ్లకు కానీ, ఈ పొల్యూషన్ కానీ, హెయిర్ అండి 2 డేస్ హెడ్ బాత్ చేయగానే ఫ్రీజీ అయిపోతుంది, డ్రై అయిపోతుంది. ఈ హెయిర్ మాస్క్ పెట్టుకున్న తర్వాత మీకు వారం అంతా షైనీ ఉంటుందండి. అంత బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. అండ్ ఇంకోటి, హెయిర్ గ్రోత్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కొబ్బరి పాలనంట ఎక్కువ తాగండి. అలాగే ఆమ్లా తినండి. అలాగే మునగాకు రసాన్ని తాగండి. కొన్ని రకాలైనటువంటి పదార్థాలండి మన జుట్టు మీద చాలా ప్రభావం చూపిస్తాయి. ట్రై చేయండి. Thanks for watching my video.